Hi friends, group 2 ప్రిపరేషన్లో భాగంగా ఇది ఒక హనీమూన్ పీరియడ్గా భావించి ఆ సింగిల్ స్టడీ కాకోకుండా గ్రూప్ స్టడీ చేయడానికి బాగా ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎట్లంటే గ్రూప్గా స్టడీ చేస్తే గిన మనకు అర్థం కానిటివి మన ఫ్రెండ్స్ ద్వారా మనం వినేటివి అనేటివి బాగా అర్థమవుతాయి. ఇందులో ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే, ఎప్పుడూ సింగిల్ బిట్లు అడుక్కోకుండా ఒక టాపిక్ తీసుకొని ఒక టాపిక్ డిస్కషన్ చేస్తే గిన టాపిక్ వారీగా మనం మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా కాకోకుండా కేవలం ఆ బిట్లు ఇవేవుడు అంటే అది ఎవరు ఇది ఎవరు అని కాకోకుండా అట్లుంటే కనుక మనకి ఏమీ అర్థం కాదు. బిట్స్ వైజ్ చూసుకుంటూ ఉంటే కనుక టాపిక్ వారీగా చూసుకోండి, మంచి రిజల్ట్ మనకు బ్రెయిన్లో కూడా బాగా ఎక్కుతాయి. ముఖ్యంగా గ్రూప్ డిస్కషన్ చేసేటప్పుడు ముఖ్యంగా మన అనుచరులు అంటే ఎలా ఉండాలంటే, ఇది ఒక సలహా మాత్రమే చెప్తున్నాను. ఒక యంగరు, ఒక సీనియరు, ఒక మిడిల్గా ప్రిపేర్ అయ్యేవారు, అట్లా అలా బేరీజ్గా వేసుకొని ఐటమ్స్ ప్రిపేర్ కాండి. అంటే ఎట్లా అంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులు ముగ్గురు నలుగురు ఉన్నా కానీ యంగర్స్ ఎప్పుడు కూడా మంచి డేటా పట్టుకొని వస్తుంటారు. కరెంట్ అఫైర్స్ వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట, ఆ బుక్ ఈ బుక్కులన్నీ. ఇక ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు ఇంతకుముందు ఫెయిల్యూర్ ఉంటాయి కదా, అదే ఎట్లా చదవాలా ఎట్లా మిస్టేక్ కావాలా అనే అంశాలని తెలియజేస్తూ ఉంటారు. ఇక మిడిల్గా ఉండేవాళ్ళు మనకి గైడెన్స్గా ఉంటారనమాట. ఇక్కడ ఏమంటే స్వార్థం అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. నేనే జాబ్ కొట్టాలా, నాకే రాలా అనేది ఉంటుంది. కానీ మన గ్రూప్లో అటువంటి లేకోకుండా మనం అందరూ సమానమే, ఎవరికన్నా రాననే మెంటాలిటీ ఉంటేనే ఇది సక్సెస్ అవుతుంది, లేకపోతే సక్సెస్ కాదు. సో ఇట్లా అంటే మంచి స్వభావము మంచి మెంటాలిటీ ఉండే వాళ్ళతోనే మీరు ఫ్రెండ్షిప్ చేసుకొని స్టడీ చేయండి, బాగుంటుంది ఈ సమయంలో. ఎందుకంటే ఇంకా ఎగ్జామ్ డేట్ రాలేదు కదా. అలాగే ఇంకా ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే, ఇప్పుడు నేను కేవలం సబ్జెక్ట్ గురించే డిస్కషన్ చేస్తున్నాను. ఇంకా పర్సనల్ విషయాలు, మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు, మీరేం చదివినారు, ఎక్కడ చదివినారు, ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి అప్రస్తుతం. మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మన గురించి మనం ఏమి కింద పడినామా పైన పడినామా అనేది నేను మీకు తెలియపరుస్తున్నాను. సో మీరు దీన్ని బాగా ఫాలో కండి, గ్రూప్ డిస్కషన్ బాగా చేయండి, మనం కూడా సక్సెస్ అవుతుంది. నాకు కూడా నలుగురు బాగా మంచి మిత్రులు ఉన్నారు. ఉదయ్ అని ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీలో బాగా ప్రిపేర్ అవుతున్నాడు. ఇంతకుముందు కానిస్టేబుల్ గ్రూప్ 2 రాశాడు, మిస్ అయింది. ఆయన మళ్ళీ నందిని అనే అమ్మాయి కూడా బాగా యంగర్ అనమాట, ఇంకా లేటెస్ట్గా బాగా ప్రిపేర్ అవుతా ఉంది. మేము చక్కగా 3 రోజులకు ఒకసారి అన్నా లేకపోతే 4 రోజులకి వీక్లీ వన్స్ అన్నా అట్లా డిస్కషన్ చేస్తూ ఉంటాం. మీరు కూడా డిస్కషన్ చేయండి. ఇది ఒక సలహా మాత్రమే, మన జాబ్ చేస్తూ చదివే వాళ్ళకి నేను చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.